ఈరోజు నేను ఇది కలంకారీది ఈ శారీ తీసుకొని దగ్గర దగ్గరగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. కరోనా ముందో కరోనా తర్వాతనో ఎక్కడ ఇది విఘ్నేశ్వరంలోనో ఎక్కడో తీసుకున్నట్టు గుర్తు. ఇది ఎక్కడ తీసుకున్నానో నాకైతే అలా కొంచెం ఐడియా ఉంది, కానీ ఎక్కడ తీసుకున్నానో తెలియదు. నిన్న కబోర్డ్ సర్దుదా ఉంటే అన్ని కబోర్డ్స్ సర్దానండి, ఒక కబోర్డ్ సర్దలేదు, పిచ్చి పిచ్చి అయ్యాయి శారీస్. ఇంకా సర్దుదామని నిన్న ఓపిక తెచ్చుకొని ఏం చేశానంటే సర్దుదామనేసి మొబైల్ పెట్టుకుంటే చిరాకు వస్తుంది. హే ఇదంతా ఏంటి మొబైల్ పట్టుకుంటే ఎంతసేపు చూడాలనిపించకపోతే పక్కన పడేయడం, ఊరుకోవడం. అంటే లాంగ్ వీడియో పెట్టుకొని ఆడియో వింటూ పడుకుంటాను అనమాట. ఇంకా చిరాకు వచ్చేసి ఏం చేశాను, లేచి కబోర్డ్ సర్దుదామనేసి నైట్ కబోర్డ్ సర్దడం మొదలెట్టాను. దాంట్లో ఒక రెండు మూడు చీరలు పక్కన పెట్టుకుందాము, ఇది ఆల్రెడీ కట్టుకున్నాను కదా, సరే మళ్ళీ కట్టుకుందామని పక్కన పెడితే ఇప్పుడు కట్టుకునేటప్పుడు చూస్తే అది కట్టుకోలేదు. నాకు ఎలా తెలుసు, మీకు ఇంతకుముందు చెప్పాను చెక్కే దగ్గర ముడేస్తానని చెప్పాను కదా, అది చూస్తే లేదు. ఓహో ఇది కట్టుకోలేదా, కట్టుకున్నాను అనుకున్నానే అనుకొని నా చీరలు నాకే గుర్తుండవండి, ఏవి కట్టుకున్నానో ఏవి కట్టుకోలేదు అస్సలు గుర్తుండవు. అయితే ఇంకా దీన్ని తీసి ఏం చేశాను, కొంగుని Cut చేద్దాం అనేసి Cut చేస్తే ఎగుడు దిగుడు ఎలా వచ్చిందో చూడండి. తర్వాత కుట్టిపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ కొంగు వైపు వచ్చిందనమాట, చెక్కుల్లో రాలేదు. ఇంకా దాన్ని Cut చేసేసాను. ఇది చూడండి ఎలా Cut చేసానో, ఎగుడు దిగుడుగా వచ్చింది. సరే ఏం కాదు, అది కిందేగా ఉండేది, ఏం బయటకు వెళ్ళేది కాదు కదా, బయట చూడ్డానికి అన్నట్టు కెమెరా ముందే కాబట్టి ఏమవ్వదు కాబట్టి కట్టుకున్నాను అనమాట. ఈ శారీ కలంకారీ శారీ అండి. ఇది కూడా మొన్న ఒకసారి కుట్టించుకున్నాను, ఇది చాలాసార్లు వేసుకున్నాను లేండి బ్లౌజ్. దీనికి ఆరెంజ్ కలుస్తుంది కాబట్టి చక్కగా ఇలా వేసుకున్నాను అనమాట. ఎంత బాగుందో, లైట్ వెయిట్ చీరలు ఎంత లైట్ వెయిట్ వస్తున్నాయండి, ఎంత హాయిగా ఉంటున్నాయి మేడం. మీకు అందుకే చెప్తున్నాను, నైటీలు కూడా ఇలాగే చాలా లైట్ వెయిట్ వస్తున్నాయి. మీరు వెయిట్ ఉండట్లేదు, క్వాలిటీ తక్కువ ఏమో అని అనుకోకండి. ఇంతకుముందు ఇచ్చినవి బాగుంటున్నాయి, ఇప్పుడు చాలా లైట్ వెయిట్ ఉంటున్నాయి. అంటే మన బాడీ పైన మనం మొయ్యలేకపోతున్నాం కదా, అందుకని తేలిగ్గా వెయిట్ తక్కువ ఉండేలాగా క్లాత్ని వాళ్ళు తయారు చేస్తున్నారనమాట. కాబట్టి మెటీరియల్ అలాగే వస్తుంది. ఇప్పుడు ఈ శారీ ఎంత తేలిగ్గా ఉందో, ఇలాంటివి కట్టుకొని రోజంతైనా ఉండొచ్చు. కానీ అమ్మో ఎంతైనా కొంచెం చల్లగా ఉంటూ ఉండగలం, కానీ ఈ వేడికి ఉండలేమండి బాబు, పనులు చేసుకుంటూనైతే ఉండలేము. ఏదేమైనా చెప్పండి, నా శారీ ఎలా ఉంది? కలంకారీ శారీ చాలా అంటే చాలా రోజులైందని చెప్తా ఉన్నాను కదా, ఈరోజు కట్టుకున్నాను.